Actor Ajay cine ఇండస్ట్రీలో స్టార్ హీరోగా సక్సెస్ అందుకుని నేడు పాన్ ఇండియా స్టార్ హీరోగా దూసుకుపోతున్న ఎన్టీఆర్ కెరియర్ పట్ల ఎంతో బిజీగా ఉన్నారు. టాలీవుడ్ ఇండస్ట్రీలో నటుడిగా మంచి గుర్తింపు పొందిన ఈయన RRR cinema ద్వారా నేషనల్ స్టార్ గా మారిపోయారు. దీంతో ఈయన నటించిన సినిమాలన్నీ కూడా పాన్ ఇండియా స్థాయిలోనే ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాయి. ప్రస్తుతం కొరటాల శివ దర్శకత్వంలో ఎన్టీఆర్ దేవర సినిమాలో నటిస్తున్నారు. ఈ సినిమా రెండు భాగాలుగా రాబోతుంది. మొదటి భాగం సెప్టెంబర్ 27వ తేదీ ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఇక ఈ సినిమా కోసం అభిమానులు కూడా ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఈ సినిమాతో పాటు ప్రశాంత్ నీల్ డైరెక్షన్ లో మరొక యాక్షన్ మూవీ ద్వారా రాబోతున్నారు. అలాగే బాలీవుడ్ చిత్రం వార్ 2లో కూడా ఎన్టీఆర్ నటిస్తున్న సంగతి తెలిసిందే. ఇలా కెరియర్ పరంగా ఎంతో బిజీగా ఉన్న ఎన్టీఆర్ గురించి నటుడు అజయ్ ఒక ఇంటర్వ్యూ సందర్భంగా చేసిన కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. ఎన్టీఆర్ మల్టీ టాలెంటెడ్ అనే విషయం మనకు తెలిసిందే. ఇప్పటికే ఈయన టాలెంట్ గురించి ఎంతో మంది సెలబ్రిటీలు మాట్లాడతారు. తాజాగా అజయ్ సైతం ఎన్టీఆర్ గురించి మాట్లాడుతూ పలు ఆసక్తికరమైన విషయాలు వెల్లడించారు. టాలీవుడ్ హీరోలలో ఇండియాలోనే నెంబర్ 1 హీరో ఎన్టీఆర్ అని తెలిపారు. ఎన్టీఆర్ అంటే కాంబో ఆఫ్ యాక్టింగ్, డాన్స్ లో కూడా ఈయనే తోపు. తారక్ వరల్డ్ బెస్ట్ డాన్సర్ అని తెలిపారు. ఏదైనా ఒక సాంగ్ చేస్తుంటే స్టెప్పులు అలా చూసి ఇలా చేసేస్తాడు. ఇక డైలాగ్స్ గురించి చెప్పాల్సిన పనే లేదు. డైలాగ్స్ చెప్పే విషయంలో ఎన్టీఆర్ అసలు మనిషే కాదని రోబో అని తెలిపారు. అలా ఒకసారి డైలాగ్ వింటే చాలు అక్షరం పొల్లుపోకుండా చెప్పేస్తారు. నిజానికి ఇండస్ట్రీలో ఒక సెంటిమెంట్ ఉంది. రాజమౌళితో సినిమా చేస్తే ఆ హీరోకి తదుపరి ఫ్లాప్ సినిమా వస్తుందనే సెంటిమెంట్ ఉంది. కానీ ఎన్టీఆర్ మాత్రం దేవర సినిమాతో ఆ సెంటిమెంట్ చెరిపేస్తారు. ఎందుకంటే కొరటాల కూడా అంతే కసితో ఈ సినిమా చేస్తున్నారని అజయ్ చేసిన ఈ కామెంట్స్ వైరల్ అవుతున్నాయి.